ఈ రోజున మనకి ఆయిల్ పాము టన్ను ధర 20,000 పైన ఉంది. సో కనీసం మనకి ఎకరానికి 8 నుంచి 10 టన్నుల దిగుబడి వస్తుంది. సో ఇది చాలా మంచి ఆదాయ వనరు. ఒకసారి వేసుకుంటే 30-35 సంవత్సరాల వరకు కూడా ఆయిల్ పామ్ పంటని తీసుకోవచ్చు. మొదటి 4 సంవత్సరాల పాటు అంతర పంటలు కూడా సాగు చేసుకుని దాని నుంచి ఆదాయం పొందొచ్చు. 7 సంవత్సరాలు దాటిన ఆయిల్ పామ్ తోటల్లో నీడ బాగా ఉంటుంది కాబట్టి, సరిపడా ఉంటుంది కాబట్టి అక్కడ కోకో పంటని అంతర పంటగా వేసుకుని దాని నుంచి కూడా అదనపు ఆదాయం పొందొచ్చు. సో ఈ రకంగా రైతులకి ఎవరికైతే నీటి సదుపాయం ఉండి భూమి అవైలబుల్గా ఉంటుందో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఆయిల్ పామ్ పంటని వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన జిల్లాలో denkada మండలం తప్ప మిగిలిన 26 మండలాల్లోని రైతులు ఈ యొక్క ఆయిల్ పామ్ పంటని వేసుకోవటానికి మనకేంటంటే అవకాశం ఉంది.